కాబట్టి ప్రభునందు ప్రియమైన వాళ్ళలో దేవుడు ఈ దినాన దినాన ఈరాజు ప్రభుని సౌందర్యం కోరుకున్నా అతను నిన్ను అడుగుతున్నాడు, నీవు భౌతిక సంబంధమైన సౌందర్యం ఆత్మ సంబంధమైన కలిగి ఉన్నావా అని మాట్లాడుతున్నాడు.
పది పదిలో ఉంది. నేను మునుపటి వలె నలభై పగలు రాత్రులు నలభై రాత్రులు కాను. నేను మునుపటి వలె
ఈ రాజు నీ ప్రభు నిన్ను కోరుకున్నాడు కాబట్టి ఆయన కోరుకున్న రీతిగా నువ్వు లోకంలో నడుచుకోవాలి. ఏం కోరుకుంటున్నాడంట? నీ సౌందర్యాన్ని కోరుకుంటున్నాడు. బాహ్య సౌందర్యము, అంతరంగ సౌందర్యం. ఒక ఆలయంలాగా నిన్ను నీవు దేవుని ఆలయంలా కట్టబడి నువ్వు శుభ్రంగా ఉంటే అప్పుడు దేవుడు నీలోనికి వచ్చి నీతో ఆయన నీలో ఉంటాడు, నిన్ను దీవిస్తాడు. కాబట్టి నీ సౌందర్యాన్ని కోరుతున్నాడు. ఎవరు కోరుకున్నారంటే ఆయన రాజు. ఆయన రాజు తగినట్లుగా నువ్వు నీ సౌందర్యాన్ని నువ్వు సిద్ధపరచుకోవాలి. అప్పుడు ప్రభు వారితో కూడా నీవు నిత్యత్వంలోనికి వెళ్ళగలుగుతావు, ఆయనతో కూడా ఉండగలుగుతావు. కాబట్టి ఆయన నీ సౌందర్యాన్ని కోరుకుంటున్నాడు. రెండవది, నా ఆజ్ఞలను కట్టడలను అనుసరించాలని గైకొనాలని నిన్ను అడుగుతున్నాడు. మూడవది, న్యాయముగా నీతిని అనుసరి న్యాయముగా నడుచుకోవటం, కనికరం ప్రేమించడం, దీన మనసు కలిగి నీ దేవుని ఎదుట ప్రేమించడం, ఇంతే కదా నిన్ను అడుగుతున్నాను. కాబట్టి కట్టడలను ఆజ్ఞలను గైకొనాలి. ఒకటి జ్ఞాపకం చేసుకున్నాను, ఒకటి సౌందర్యాన్ని నీ కోరుకుంటున్నాడు. నీ సౌందర్యాన్ని ఆయన ఎలాంటి వాడు అలాగ నువ్వు కూడా సిద్ధపరచుకుంటే ఆయనతో కూడా నువ్వు జీవించగలుగుతావు. రెండవది, ఆయన ఆజ్ఞలను కట్టడలను గైకొనాలని నిన్ను అడుగుతున్నాడు. మూడవది, న్యాయముగా నీతిగా న్యాయమును అనుసరించి కనికరము దీన మనసు కలిగి దేవుని ఎదుట నీవు ఉంటున్నావా అని అడుగుతున్నాడు. నాలుగవది ఏమంటున్నాడు? ఆయన ఏమంటున్నాడు? తిరుగుబాటు చేయొద్దని తిరుగుబాటు చేసే వాళ్ళతో అడుగుతున్నాడు. తిరుగుబాటు చేయమాక, తిరుగుబాటు చేసి నన్ను ఎందుకు విసిగిస్తారని మాట్లాడు, ఎందుకు మీరు నాతో వాదిస్తారని మాట్లాడు, అలా వాదించకూడదని మా అడుగుతున్నాడు. నాలుగవది ఏమంటున్నాడు? మలాకి గ్రంథంలో ఏమన్నాడు? నేను తండ్రిని అయితే నాకు రావాల్సిన ఘనత ఎక్కడని మాట్లాడు. ఆయన మన తండ్రి కాబట్టి మనం ఆయనను ఘనపరిచే బిడ్డలుగా ఆయనలాగా జీవించేవారుగా ఉండాలని కోరుకుంటున్నాడు.
నేను
ఐదవది ఏంటంటే ఏమంటున్నాడు? ఆయన ఏమని అడుగుతున్నాడు ఐదవ చివరిలో ఒకసారి గమనించండి.
మీకాను
ఆయన అంటున్నాడు, మీరు మీ అర్పణలు, బలి అర్పణలు, అపవిత్రమైన అర్పణ అర్పిస్తున్నారు, ఆహారం అపవిత్రమైన ఆహారం అర్పిస్తున్నారు. ఎందుచేత నేను ఆయాస పెట్టామని అడుగుతున్నారంట. అలాగా గుడ్డిదాన్ని గుడ్డిదాన్ని అర్పించకూడదని మాటలు. శ్రేష్టమైనది ప్రభుకి ఇవ్వాలని దేవుడు కోరుకుంటున్నాడు. హేబెల్లాగా శ్రేష్టమైనది మనం ఇచ్చి దేవుని సంతోషపరచాలని ఆయన అడుగుతున్నాడు. ఎందుకు అలా చేస్తున్నారు అని ఆయన అడుగుతున్నాడు. ఆయన అలా చేయకూడదని నేను అర్థం. మనం ప్రియులారా గమనిస్తే ఆయన నీ సౌందర్యాన్ని కోరుతున్నాడు కాబట్టి నీ సౌందర్యాన్ని కదా చక్కగా అలంకరించుకుని రాజుకు తగినంత ఆ స్థితి కలిగిన సౌందర్యాన్ని అలంకరించుకొని సిద్ధపడి ఉండాలని కోరుకుంటున్నాడు. ప్రియులారా, అలాగా మనం సిద్ధపడి ఉందాం. న్యాయం ఆయన ఆజ్ఞలను కట్టడలను గైకొనే వారిగా ఉందాం. మూడోది, న్యాయమును కనికరమును ప్రేమించి దీన మనసు కలిగి దేవుని ఎదుట ఉండాలని ఆయన అడుగుతున్నాడు. అలా జీవిద్దాం మనం కూడా. తండ్రికి రావాల్సిన ఘనతను మనం ఇచ్చే బిడ్డలుగా, ఘనత ఇచ్చే బిడ్డలుగా, ఘనపరిచేవారుగా ఉందాం. ఐదవది, శ్రేష్టమైన దేవునికి అర్పించి సంతోషం కలిగించేవారుగా ఉన్నాం. దేవుడి మాటలు మనం వెనుకల్లో ఆయన కోరుకుంటున్నాడు, ఆయన అడుగుతున్నాడు కాబట్టి అలాగే జీవిద్దాం. విసిగించకుండా జీవిద్దాం, గుడ్డివి కుంటివి అర్పించకుండా జీవిద్దాం. మరి తండ్రికి రావాల్సిన ఘనత ఇవ్వనటువంటి బిడ్డలాగా ఉండకుండా ఘనపరిచే బిడ్డలుగా జీవిద్దాం. న్యాయం తప్పి జీవించేవారుగా ఉండకుండా న్యాయం కలిగి నడుచుకుందాం, దీన మనసు కలిగి నడుచుకుందాం కదా. ఆ తర్వాత న్యాయ కనికరమును ప్రేమించే బిడ్డలుగా జీవిద్దాం, కట్టడలు గైకొను ఆజ్ఞలు గైకొని బిడ్డలుగా జీవిద్దాం. ఆ తర్వాత ప్రియులారా, మేలు కొరకే కాదు కాబట్టి మేలు కొరకు చేస్తున్నాడు కాబట్టి అలాగే నమ్మకంగా జీవిద్దాం. అలాంటి కృప పరిశుద్ధాత్మ దేవుడు మనకు అనుగ్రహించును కాక ఆయన అడిగిన రీతిగా, ఆయన కోరుకున్న రీతిగా మనం జీవించాలని ప్రేమతో మనవి చేస్తున్నాను. వాదించకూడదు అన్నాడు. మనం వాదించకుండా ఈ లోకంలో పాపం చేస్తూ కూడా దేవునితో వాదిస్తున్నామంట. అలా వాదించకుండా ఒకవేళ పాపం చేస్తే ఏం చేయాలంటే ప్రభు దగ్గరకు వచ్చి పశ్చాత్తాపడి కదా అతిక్రమలు దాచిపెట్టుకుని ఒప్పుకొని విడిచిపెట్టి కనికరించబడిన దేవుని చేత కనికరించబడిన వారిలాగా ఉందాం. ఆజ్ఞలను కట్టడలు మనం గైకొనట్లేదు కాబట్టి ఇకనైనా అవి గైకొని దేవుని సంతోషం కలిగించే బిడ్డలుగా ఉందాం. మూడోది, న్యాయంగా నీతి న్యాయంగా నడుచుకుంటూ కనికరం ప్రేమిస్తూ దీన మనసు కలిగి దేవుని ఎదుట ప్రవర్తించే బిడ్డలుగా ఉందాం. నాలుగోది, తండ్రి కావాల్సిన ఘనత ఇచ్చే బిడ్డలుగా ఉందాం. ఐదవది, శ్రేష్టమైన అర్పించే వారిగా ఉందాం. ఆరోది, పాపం చేసి కూడా దేవుని మరి వాదించే వారిగా ఉండకుండా సెటరేట్ చేసుకుందాం, సరి చేసుకొని దిద్దుకొని దేవుని చేత దీవించబడే రీతి, కోరుకున్న రీతిగా జీవిద్దామని మా ప్రభు అట్టి కృప పరిశుద్ధాత్మ దేవుడు మనకు అనుగ్రహించును గాక.